హలో అండి, welcome to my channel Ligee Vlogs అండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే please do subscribe my channel Ligee Vlogs and please support me అండి. ఈ వీడియో వచ్చేసి అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుపుకుంటున్నారండి. దాని గురించి అయితే మేము ముందుగానే ప్రిపరేషన్ చేస్తున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి అయితే మాకైతే మండపం ఉంటుందండి. ఆ మండపాన్ని అయితే ముందుగానే శుభ్రంగా కడిగేసి దానికైతే మొత్తం పసుపు రాసేసి బొట్లు అయితే పెడుతున్నామండి నాలుగు వైపులా కూడా. లోపల వచ్చేసి అయితే పద్మ ముగ్గు అయితే వేస్తున్నామండి. అక్కడైతే స్వామివారిని నిలబెడతారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది వైశాఖ మాసంలో కానీ, మాఘ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ ఎక్కువ చేసుకుంటారండి. అమ్మ వాళ్ళు అయితే ఇది 4th year అండి. 4 ఇయర్స్ నుంచి ఇంటి దగ్గర వ్రతం చేసుకుంటున్నారు. ఎవ్రీ ఇయర్ మోస్ట్లీ అయితే అన్నవరం కూడా వెళ్తారండి. సో ఇప్పుడు కార్తీక మాసంలో వ్రతం చేసుకున్నారు కాబట్టి మాఘమాసంలో అయితే అన్నవరం వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుని అక్కడ కూడా వ్రతం చేసుకుంటారండి. సో ఇక్కడైతే స్వామివారి మండపానికి కావాల్సిన పూలు అవన్నీ అయితే గుచ్చేసి దండలు కూడా చుట్టూరు అయితే కట్టేసామండి. లోపల దేవుడి గదిలో ఉన్న మండపానికి కూడా అయితే దండలు అయితే పెట్టేశాము. లాస్ట్లో అయితే ఇక్కడ చుట్టూరు కలస మండపానికి మామిడాకులు అవన్నీ తోరణాలుగా అయితే గుచ్చామండి. ఇక మా ప్రిపరేషన్ అయితే ఇదంతా నైట్ టైం చేసుకున్నా. ఎర్లీ మార్నింగ్ 4 కల్లా బ్రాహ్మలు అయితే వచ్చేసారండి పూజ చేయడానికి. అక్కడ వచ్చేసి బ్రాహ్మలు రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేస్తున్నారు. వినాయకుడిని చేసి స్వామివారి పటాన్ని అయితే మండపంలో పెట్టేశారండి. కలసం కూడా పెట్టేశారు ఆయనే. ఇక్కడ బయట వచ్చేసి తెల్లని కొత్త క్లాత్ మీద అయితే బియ్యం పరిచి దానిపైన వినాయకుడి వారిని అయితే పెట్టారండి. అక్కడ వినాయకుడి పూజ అయితే చేయిస్తారు. ఇక ముందుగానే అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ముందుగా వినాయకుడికి అష్టోత్తరం అవన్నీ చదివించి తర్వాత ద్వాదశ నామాలు అవన్నీ చేయించారండి. దాంతోపాటు వినాయకుడు అభిషేకం కూడా అయితే చేశారండి. అభిషేకం అయితే చాలా బాగుంది. కానీ పూజ అయితే మటుకి వ్రతం చాలా బాగా చేయించారు. నియర్లీ 2 అవర్స్ అయితే పట్టిందండి పూజ మొత్తం కంప్లీట్ అవ్వడానికి. ఇప్పుడు నాన్న వచ్చేసి అయితే అభిషేకం చేస్తున్నారండి వినాయకుల వారికి. తర్వాత వచ్చేసి అయితే పంచోపచారాల పూజ అవన్నీ కూడా అయితే చేస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే స్వామివారికి ధూపము దీపం అయితే చూపించిన తర్వాత నైవేద్యం అయితే చూపిస్తున్నానండి. లాస్ట్లో అయితే హారతి ఇచ్చేశారు వినాయకుల వారికి. ఇక్కడ వరకు అయితే వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ పూజ చేసిన అక్షంతలు పువ్వులు అయితే తీసుకుని దంపతుల చేత పెట్టించుకోమన్నారు. సో తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే వినాయకుల వారిని అయితే కదిపేస్తున్నారు. యథాస్థానం ప్రవేశామి అనేది అయితే 3 సార్లు. సో ఆ పూజ అవగానే అయితే ఇక్కడ వ్రతం అయితే చేయించారండి. ఇక్కడ అన్ని దేవతలను అయితే ఆవాహన చేయిస్తున్నారండి. ఇక్కడ బియ్యం పెట్టారు కదా తెల్ల పంచి మీద, అక్కడ తమలపాకు, ఒక్క, పసుపు కొమ్మ, ఎండు ఖర్జూరం, ఒక రూపాయి బిళ్ళ అవన్నీ పెట్టి అయితే ఇక్కడ అన్ని దేవతల్ని ఆవాహనం చేస్తున్నారు. ముందు గ్రామదేవత, వినాయకుడు వీళ్ళందరితో మొదలెట్టి మొత్తం దేవతలందరినీ కూడా ఆవాహనం అయితే చేయించారండి.
దేవతల ఆవాహన అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వెండి ప్రతిమ కానీ బంగారు ప్రతిమ కానీ అయితే తీసుకుని దానికైతే అభిషేకం అయితే చేయిస్తారండి. సో ఇక్కడ వచ్చేసి అయితే అదే అభిషేకం అయితే జరుగుతుందండి స్వామివారికి పంచామృతాలతో అయితేను. అభిషేకం చేసిన తర్వాత అయితే ఆ తీర్థాన్ని అయితే అందరికీ అయితే పంచిపెడతారండి. సో ఇక్కడ అభిషేకం అయిన తర్వాత అయితే స్వామివారి అష్టోత్తరం చదివించి అయితే మండపంలో అయితే నాన్నతో పువ్వులు పెట్టించారండి. అమ్మతో అయితే కుంకుమతో అయితే పూజ అయితే చేయించారండి. లోపల మండపంలో పెట్టిన తర్వాత బయట దేవతలు ఆవాహన చేసిన వాటి మీద అయితే పువ్వులు అయితే పెట్టమన్నారండి. ఇక్కడ పువ్వులు పెట్టిన తర్వాత అయితే పువ్వులతో అయిపోయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరం కూడా చదివారండి. ముందు సత్యనారాయణ స్వామి అష్టోత్తరం, తర్వాత వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరం అయితే చేశారు. లక్ష్మీ అష్టోత్తరం జరుగుతున్నప్పుడు అయితే నాన్నతో అయితే అక్షంతలతో అయితే అష్టోత్తర పూజ అయితే చేయించారండి. అమ్మ వచ్చేసి రెండిట్లకి అయితే కుంకుమ పూజ అయితే చేసిందండి. సో పూజ అయితే ఇక్కడ అయిపోయింది. అష్టోత్తరాలు అవన్నీ ఇక్కడ ధూపదీప నైవేద్యాలు అయితే చూపిస్తున్నారండి. అంటే పంచోపచారాల పూజ అయితేను. సో ఇక్కడైతే నైవేద్యం కింద అయితే స్వామివారి ప్రసాదం మెయిన్ పెడతారు కదా, దానితో పాటు మనకి వీలైనట్టుగా ప్రసాదాలు అయితే చేసి అయితే పెట్టొచ్చండి. ఇక్కడ మేము వచ్చేసి అయితే బూర్లు, పరమాన్నం, గారెలు, పులిహోర, స్వామివారి ప్రసాదం, చలివిడి, వడపప్పు, పానకం అయితే పెట్టామండి. సో ఇక్కడ స్వామివారికి పంచోపచారాల పూజ అయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత అయితే 5 అధ్యాయాల కథ అయితే చదివారండి. 5 అధ్యాయాల కథ కూడా అయితే చాలా క్లియర్గా చాలా బాగా చదివారని చెప్పారండి. సో చాలా బాగా అర్థమైంది అందరికీ కూడాను. ఇక్కడ వచ్చేసి అయితే అరటిపళ్ళు మండపంలో పెట్టేస్తుందండి. అవి వచ్చేసి అయితే ఆ దంపతులు ఇద్దరే ఎవరి అరటిపండు వాళ్ళు అయితే తినాలంట పూజ అయిన తర్వాత. సో ఇక్కడైతే వ్రతం అంతా కూడా అయితే చాలా బాగా అయిందండి. లాస్ట్లో వచ్చేసి అయితే ఇక్కడ నేనైతే అమ్మ వాళ్ళకైతే ఆడపడుచు కింద అయితే హారతి ఇచ్చేసి వాళ్ళకైతే నేను వచ్చేసి బట్టలు అయితే అందించానండి. సో నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎర్లీ మార్నింగ్ పూజ అవటం వల్ల చాలా ప్రశాంతంగా జరిగిందండి పూజ కూడాను. ఇక్కడ పూజ అయినాకైతే స్వామివారి కథ అయితే చెప్పారండి, 5 అధ్యాయాలు కదా. ఆ కథ కూడా అయిపోయినాక అయితే ఇక్కడ వచ్చేసి అయితే మండపాన్ని అయితే కదిపిస్తున్నారండి. పూజ అయితే అయిపోయింది కాబట్టి. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సాటిస్ఫాక్షన్గా కూడా అనిపించింది. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please do subscribe my channel Ligee Vlogs. Bye.